మనలో చాలా మంది ఉదయం లేవగానే ఫోన్ చూస్తాం కదా. కొందరు పాటలు వింటే మరికొందరు దేవుడి పాటలతో రోజును మొదలు పెడతారు. అయితే అలా మనం రోజు వినే ఒక భక్తి పాట యూట్యూబ్ లో ఊహించని రికార్డు సృష్టించిందని మీకు తెలుసా? ప్రపంచంలోని టాప్ వీడియోలతో పోటీ పడుతూ భారతదేశం గర్వపడేలా చేసిన ఆ పాట కథేంటో ఇప్పుడు తెలుసుకుందాం. యూట్యూబ్ చరిత్రలోనే ఒక అద్భుతం జరిగింది. మనందరికీ సుపరిచితమైన టీ సిరీస్ వారి శ్రీ హనుమాన్ చాలీసా వీడియో ఐదు వందల కోట్లకు పైగా వ్యూస్ తో ఒక నమ్మశక్యం కాని రికార్డును నెలకొల్పింది. అవును, మీరు విన్నది నిజమే, ఐదు బిలియన్ల వ్యూస్. ఈ ఘనత సాధించిన మొట్టమొదటి ఏకైక భారతీయ వీడియో ఇదే. ఒకసారి ఆలోచించండి, బాలీవుడ్ పాటలు, ట్రెండింగ్ డాన్స్ వీడియోలు కూడా సాధించలేని ఈ రికార్డును ఒక భక్తి గీతం సాధించింది. ఈ వీడియో ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా అత్యధికంగా వీక్షించిన టాప్ టెన్ మ్యూజిక్ వీడియోలలో ఒకటిగా నిలిచింది. దివంగత గుల్షన్ కుమార్ గారు నటించిన ఈ వీడియోను ప్రముఖ గాయకుడు హరిహరన్ ఆలపించారు. దీనిని పద్నాలుగేళ్ల క్రితం అంటే మే రెండు వేల పదకొండులో యూట్యూబ్ లో అప్లోడ్ చేశారు. అప్పటి నుంచి దీని ఆదరణ పెరుగుతూనే ఉంది. ముఖ్యంగా కరోనా మహమ్మారి సమయంలో చాలా మందికి ఈ చాలీసా ఒక ధైర్యాన్ని, మానసిక ప్రశాంతతను ఇచ్చింది. భారతదేశంలో హనుమాన్ చాలీసాకు ఉన్న ఆధ్యాత్మిక ప్రాముఖ్యతే ఈ రికార్డుకు కారణమని చెప్పొచ్చు. కోట్లాది మంది ప్రతిరోజు ఉదయాన్నే ఈ చాలీసాను వింటూ తమ రోజును ప్రారంభిస్తారు. మీరు కూడా ఈ ఐదు వందల కోట్ల వ్యూస్ లో ఒకరా? కామెంట్స్ లో చెప్పండి. ఇంకో ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ వీడియో దరిదాపుల్లో కూడా మరో భారతీయ వీడియో లేదు. దీని తర్వాత స్థానంలో ఉన్న లెహెంగా అనే పంజాబీ పాటకు కేవలం నూట ఎనభై కోట్ల వ్యూస్ మాత్రమే ఉన్నాయి. దీన్ని బట్టి మన హనుమాన్ చాలీసా ఎంత పెద్ద విజయం సాధించిందో మీరే ఊహించుకోండి. టెక్నాలజీ ఎంత మారినా కొన్ని పాటలు, కొన్ని నమ్మకాలు మనతోనే ఉంటాయి అనడానికి ఇదే అతిపెద్ద నిదర్శనం. భక్తి, సాంకేతికత కలిసి సృష్టించిన ఈ అద్భుతం గురించి మీ స్నేహితులతో పంచుకోండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం మన ఛానల్ కు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. జై హింద్.